ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Annadatasukibhava pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక నిన్న జరిగినటువంటి బడ్జెట్ కేటాయింపుల్లో ఈ యొక్క Annadatasukibhava పథకానికి సంబంధించి తొలి విడత Annadatasukibhava pmkisan పథకాల ద్వారా తొలి విడతగా పదకొండు వేల రూపాయలైతే రైతుల ఖాతాలోకి విడుదల చేయబోతున్నారు. ఈ పదకొండు వేల రూపాయల విడుదలకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక బడ్జెట్లో కేటాయింపులైతే చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి Annadatasukibhava pmkisan కింద, ఇక రైతులు ఏం చేయాలి, ఇక ఏ డేట్ ఎప్పుడు ఫిక్స్ చేశారు అనే సమాచారం మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించడం జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి, రైతులు ఏం చేయాలి అనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో Annadatasukibhava pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. రైతన్నలందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క Annadatasukibhava pmkisan తొలి విడత నిధుల కోసం రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే దాదాపుగా బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ ఆదేశాలైతే జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారని చూసినట్లయితే ముందుగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని మరొకసారి సూచించటం అయితే జరిగింది. ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఎవరెవరు కౌలు రైతులు కావచ్చు, దేవాదాయ భూములు సాగు చేసేవాళ్ళు, అలానే అటవీ భూములు సాగు చేసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా పట్టాదారు పాస్బుక్ జిరాక్సు, ఆధార్ కార్డ్ జిరాక్సు, అలానే bank account xerox, phone number సహాయంతో మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు దానికి ఏం చేస్తారంటే మీరు దరఖాస్తుని పరి మీరు అప్లై చేసుకుంటారు కదా, ఆ యొక్క దరఖాస్తుని పరిశీలించి ప్రభుత్వం యొక్క పథకానికి మీరు అర్హులా కాదా అని నిర్ణయించి మీకు ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇలా చేయండి. Annadatasukibhava పథకం ద్వారా తొలి విడతగా ఏడు వేల రూపాయలు, pmkisan పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు మీకు ఒకేసారి విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఈ బడ్జెట్లో కేటాయింపులు కూడా చేస్తూ ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేసింది. ఇక దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి మన ఏపీ ప్రభుత్వంలో అయినా అయితే మనకు కొన్ని రూల్స్ కూడా తీసుకురావాలని ఉన్నట్లు చెప్పటం జరిగింది. అంటే రైతులందరికీ కూడా ఈ యొక్క అర్హతలు కంపల్సరీగా ఉండాలని కూడా నిర్ణయించినట్లు మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది ఎంత ఉపయోగపడుతుంది, ఎన్ని రోజుల నుంచి కూడా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్నో రోజుల నుంచి రైతులు ఎదురు చూస్తూ ఉన్నా కూడా వాళ్లకు డబ్బులైతే విడుదల చేసే విషయంలో జాప్యం అయితే జరుగుతూ వచ్చింది. ఎట్టకేలకు దాదాపుగా పదకొండు రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై రెండో తారీఖు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పటికే Annadatasukibhava, pmkisan పథకాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల ఐదు వందల కోట్లను కేటాయించారు. ఇక ఈ డబ్బులు విడుదలకు ఆయన మనకు డేట్ అనేది ఫిక్స్ అయితే చేయబోతున్నారు. అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీకు డేట్ అనేది ఖరారు చేసి అది దాన్ని అప్పటి నుంచి మీకు డబ్బులు అనేది విడుదల చేయనున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, అలానే గత ప్రభుత్వంలో pmkisan డబ్బులు పొందుతున్న రైతులందరూ కూడా ఈ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఈ ఈకేవైసీ పూర్తయిందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకొని చూసుకోవాలి. ఎందుకంటే ఈకేవైసీ పూర్తయితేనే మీకు ఈ డబ్బులు రావటం జరుగుతుంది. ఈకేవైసీ చేయించుకోకపోతే ఎట్టి పరిస్థితిలో అయితే మీకు డబ్బులు రావు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది, చాలాసార్లు చాలామంది రైతులు మాకు pmkisan పడలేదు అనని చాలామంది గోల్ చేస్తున్నారని చెప్పారు. దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈకేవైసీ చేయించుకోకపోవటమే. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వాళ్ళకైతే కంపల్సరీగా డబ్బులు పడతాయి. అదే ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో వాళ్ళకైతే డబ్బులు పడవన్నమాట. అది ఈకేవైసీ అనేది పిఎం కిసాన్కి చేయించుకోవాలి, ఈ Annadatasukibhava రెండింటికి వేరువేరుగా చేయించుకోవాలి. ఒకేసారి మాత్రం ఒకటి చేసాం కదా సరిపోతుంది అని మాత్రం అనుకోవద్దు. ఈ ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది విడుదల అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు ఎటువంటి సమస్య అనేది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే రావటం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ తెలుసుకొని మీరు ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోండి. ప్రతి అప్డేట్ కూడా చేసుకొని పెట్టుకుంటేనే మీకు అమౌంట్ అనేది రావడానికి ప్రభుత్వం అయితే జమ చేస్తుందన్నమాట, అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బడ్జెట్ కూడా కేటాయించారు కాబట్టి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపుగా యాభై లక్షల మంది రైతులైతే ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేలు pmkisan కింద పదిహేడో విడత పద్దెనిమిదో విడత రెండు కలిపి నాలుగు వేల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్లో ఇవ్వవలసిన ఏడు వేల రూపాయలు మొత్తం కలుపుకొని పదకొండు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత డేట్ అనేది ఫిక్స్ చేస్తారు అధికారులు. ఆ డేట్ నుంచి కూడా మీరైతే డబ్బులు అయితే విడుదల చేస్తారు. తర్వాత మీకు డబ్బులు అనేది మీకు నేరుగా మీ అకౌంట్లోకి రావటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే మీకు దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలు లేదా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి మీరైతే దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ డబ్బులు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో రైతులకు నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించి గొప్ప శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.